हे राम, हे राम, हे राम, हे राम। जग में साचो तेरो नाम। हे राम, हे राम, हे राम, हे राम। तू ही माता, तू ही पिता है, तू ही माता, तू ही पिता है, तू ही तो है राधा का श्याम। हे राम, हे राम, हे राम, हे राम।
మిత్రులకు, శ్రేయోభిలాషులకు శ్రీరామ నవమి శుభాకాంక్షలు. శ్రీరామ నవమి హిందూ ధర్మంలో అత్యంత ముఖ్యమైన పండుగల్లో ఒకటి. ఇది చైత్ర శుక్లపక్ష నవమి నాడు వస్తుంది. ఈ రోజున భక్తులు శ్రీరాముని పూజించి భజనలు, కీర్తనలు చేస్తారు. దశావతారాల్లో ఏడవ అవతారంగా శ్రీరాముడు వసంత ఋతువులో చైత్ర శుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు జన్మించారు. ప్రతి సంవత్సరం ఈ రోజునే శ్రీరామనవమి పండుగలా జరుపుకుంటాం.
तू अंतर्यामी सबका स्वामी, तू अंतर्यामी सबका स्वामी, तेरे चरणों में चारों धाम। हे राम, हे राम, हे राम, हे राम।
जग में साचो तेरो नाम। हे राम हे राम हे राम हे राम।
శ్రీరామనవమి రోజున వీధులలో పెద్ద పెద్ద తాటాకు పందిళ్ళు వేస్తారు. శ్రీరాముని జన్మదినోత్సవం కావడంతో ఈ రోజున శ్రీరాముని పూజించి భక్తిని చాటుకుంటారు. ఈ రోజున దేవాలయాలకు వెళ్ళడం, శ్రీరాముని మంత్రాలు జపించడం, భక్తి గీతంలో భజనలు పాడటం వంటివి చేయాలి. శ్రీరాముడు ధర్మం, నీతి, సత్యం మరియు సేవకు ఆదర్శంగా నిలిచాడు. ఈ పండుగ ద్వారా ప్రజలు ఆయనకు ఆయన ఆదర్శాలని పాటించాలి. ఈ రోజున భక్తులు శ్రీరాముని పూజించి ఆయన దివ్య సాన్నిధ్యం కోసం ప్రార్థన చేయాలి.
तू ही बिगाड़े तू ही सवारे, तू ही बिगाड़े तू ही सवारे, इस जग के सारे काम। हे राम हे राम हे राम हे राम। जग में साचो तेरो नाम। हे राम हे राम हे राम हे राम।
అయోధ్యలో శ్రీరాముని జన్మస్థ జన్మస్థలం కావడంతో అక్కడ ఈ పండుగను చాలా వైభవంగా జరుపుకుంటారు. ఈ పండుగ రోజున శ్రీరామనవమి రోజున ఉదయాన్నే స్నానం చేసి పసుపు రంగు, ఆరెంజి, తెలుపు దుస్తులను ధరించాలి. శ్రీరామ మంత్రాలు జపించాలి, భక్తి గీతాలు పాడాలి. పానకం, వడపప్పు ప్రసాదంగా స్వీకరించాలి. పానకం తీర్థంగా ఇవ్వాలి. అన్నదానం చేయాలి.
సీతారాముల కళ్యాణం చూడడం లేదా నిర్వహించడం చేయాలి. ఇతరులకు సహాయం చేయడం, సత్యం, ధర్మాన్ని అనుసరించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. పానకం, వడపప్పు ప్రసాదం రూపంలో స్వీకరించడం వలన మనుషులు ఆరోగ్యం, ఆయుష్ అభివృద్ధి కలుగుతాయని ఆయుర్వేద పండితుల అభిప్రాయం. జై శ్రీరామ్.
हे रघुनाथा। तू ही जगदाता विश्व विधाता, तू ही जगदाता विश्व विधाता, तू ही सुबह तू ही शाम। हे राम हे राम हे राम हे राम। जग में साचो तेरो नाम।
హే రామ్ హే రామ్ హే రామ్ హే రామ్।
हे राम हे राम। हे राम हे राम हे राम हे राम। जग में साचो तेरो नाम। हे राम हे राम हे राम हे राम। तू ही माता तू ही पिता है। तू।